సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణ కేంద్రంలో చాకలి ఐలమ్మ 129వ జయంతి సందర్భంగా దుబ్బాక పట్టణంలోని చాకలి ఐలమ్మ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు బీఆర్ఎస్ నాయకులు బీరువాల ఎల్లం. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం చాకలి ఐలమ్మ జయంతి వర్ధంతిలను అధికారికంగా జరపాలని మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ నిర్ణయం తీసుకుని ఆచరణలో పెట్టారని గుర్తు చేశారు. ఆమె పోరాట ప్రతిమ ప్రతి ఒక్కరూ అలవర్చుకోవాలని సూచించారు. రజాకార్లను తరిమి కొట్టిన వీరవనిత ఐలమ్మ అని గుర్తు చేశారు. బడుగు బలహీనుల నాయకురాలు చాకలి ఐలమ్మ తెలంగాణ రాష్ట్రంలో పోరాటంలో చాకలి ఐలమ్మను ఆదర్శంగా తీసుకుని పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నామన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు, దుబ్బాక రజక సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
చాకలి ఐలమ్మ 129వ జయంతి సందర్భంగా తను చేసిన కార్యక్రమాల గురించి తెలియజేయడం కోసం ఈ మన రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి కొన్ని యూనివర్సిటీలకు కానీ తన పేరు పెట్టి మన చాకలుల గురించి ఆదర్శంగా నిలబెట్టిన క్రమంలో మనం ఈ జయంతిని ఈ రకంగా చేసుకుంటున్నాము. తన ఆశయాలను, తను చేసిన పోరాటాలను స్ఫూర్తిగా తీసుకొని మన రజక యువత ముందుకెళ్లాలని మనసారా కోరుకుంటున్నాను.
భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం దొరలను ఎదిరించి పోరాడిన వీర వనిత చిట్యాల చాకలి ఐలమ్మ 129వ జయంతి సందర్భంగా దుబ్బాక రజక సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. గత ప్రభుత్వం కూడా కేసీఆర్ గారి పాలనలో కూడా ఘనంగా జయంతి కానీ వర్ధంతి వేడుకలను ఘనంగా నిర్వహించింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా చిట్యాల ఐలమ్మను గుర్తించి ప్రభుత్వం ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. కావున మేము ప్రభుత్వానికి, ప్రజాప్రతినిధులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే రజకులకు వచ్చే ఈ ప్రభుత్వంలో రజకులకు నిధులు కేటాయించి మిషన్స్ కానీ, వచ్చే డ్రై క్లీనింగ్ వాషింగ్ మిషన్స్ అవి ఇతర సామాన్లు కానీ అందించే విధంగా ప్రభుత్వం కృషి చేయాలని సీఎం రేవంత్ రెడ్డి గారిని కోరుతున్నాము.
29వ చాకలి ఐలమ్మ జయంతి సందర్భంగా ఈరోజు దుబ్బాక రజక సంఘం ఆంజనేయులు గారి ఆధ్వర్యంలోన చాలా బ్రహ్మాండంగా నిర్వహించడం జరిగింది. ఆమె స్ఫూర్తిగా అందరూ కొనసాగాలని కోరుకుంటున్నాం.
రోజు దుబ్బాక మున్సిపల్ పరిధిలోని రజక సంఘం దుబ్బాక రజక సంఘం ఆధ్వర్యంలో చాకలి ఐలమ్మ, చిట్యాల చాకలి ఐలమ్మ 129వ జయంతి అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగింది. దీనికి గత టీఆర్ఎస్ ప్రభుత్వము మన కేసీఆర్ గారు గౌరవ ముఖ్యమంత్రి గారు దీన్ని ఐలమ్మ జయంతిని అధికారికంగా నిర్వహించాలని ప్రకటించడం చాలా సంతోషము. అదేవిధంగా చాకలి ఐలమ్మ భూమి కోసం, భుక్తి కోసము, దొరల అహంకారానికి వ్యతిరేకంగా దున్నేవాడిది పొలమని కోసము చేసిన ఉద్యమం చాలా గొప్పది. సాయుధ పోరాటం చేసినటువంటి వీరవనిత చాకలి ఐలమ్మ పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంఖ్యలు తప్ప అనే నినాదంతో పోరాడినటువంటి తల్లి చాకలి అమ్మ, చాకలి ఐలమ్మ. జోహార్ చాకలి ఐలమ్మకి.
జోహార్ జోహార్.